అయితే సార్ ఇంకొకటి, అప్పట్లో అంటే హిందూ దేవుళ్ళ మీద వీళ్ళ ఎవరైతే క్రిస్టియన్ ఫ్యామిలీ మొత్తం రాజశేఖర్ గారి దగ్గర నుంచి చూసుకున్న జగన్ గారు, షర్మిల గారు ప్రతిసారి హిందూ దేవుళ్ళనే టార్గెట్ చేస్తుంటారు. వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఉన్నప్పుడు కూడా ఏడు కొండలు ఎందుకు, మిగిలిన మైనింగ్ ఇచ్చేసి ఒకటి రెండు ఉంచేసుకుంటే సరిపోతుంది కానీ అన్నారు. దాని తర్వాత అదే కొండలలో వాడు చచ్చిపోయినా అని చాలా టాపిక్స్ ఉన్నాయి సార్ వీటి మీద. ఇవన్నీ నిజమనొచ్చా?
ఇది పాపం అమ్మ అసలు నిజంగా.
ఓకే.
ఈ రాజశేఖర రెడ్డి చచ్చిపోవటానికి వెంకటేశ్వర స్వామికి అసలు సంబంధమే లేదు.
ఓకే.
రాజశేఖర రెడ్డిని క్రూరంగా, దారుణంగా, నీచంగా అసలు కుక్క సావు చచ్చేలాగా చేసింది ఎవరు? యెహోవా.
ఓ, అదేంటి సార్?
నేను చెప్తుంది కదమ్మా, పాస్టర్ డేవిడ్ కరుణాకర్ అని తిరుపతిలో ఉండే పాస్టరే చెప్పాడు.
ఉమ్. ఉహు.
ఎన్నిసార్లు చెప్పినా ఈ రాజశేఖర రెడ్డి వింటలేదు, విగ్రహారాధన చేయొద్దయ్యా అంటే చేశాడు, తిరుపతి వెళ్ళొద్దంటే వెళ్ళాడు, యెహోవా దేవుడు ఉగ్రతకి గురైపోయి చచ్చిపోయాడు అని చెప్పేసి చెప్పాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు యెహోవా దేవుడు కాబట్టి అంత సా కర్కశంగా అంత సైకోతనంతో చంపాడమ్మా.
ఉమ్.
మా దేవుళ్ళు అయితే చంపరు. మా దేవుళ్ళు ఎందుకు చంపుతారు? మన దేవుళ్ళు అందరూ కూడా అంటే రాక్షసుల్ని మాత్రమే చంపుతారు, రాజకీయ నాయకుల్ని ఇప్పుడు దాకా చంపలా.
ఉమ్. ఉమ్.
ఇది ఆ పాస్టర్ చెప్పిన మాట స్వయంగా.
ఉమ్. వాళ్ళకి వాళ్ళే వేసేసుకొని భయపెడుతుంటారు పెద్ద పెద్ద తలకాయలు పట్టుకొని ఇట్లా జనాలని.
అంతే. ఆడు అసలు జగన్కే వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు కూడా ఎట్టాగా వెళ్తున్నావు తిరుపతికి పద్దాక, నీ సంగతి కూడా చూస్తాడు యెహోవా అని చెప్పేసి చెప్పాడు.
ఉమ్. వాళ్ళు ఎక్కడ వెళ్ళారు సార్? సెట్ వేసుకో సెట్ వేసుకుంటారు సార్ వాళ్ళు సపరేట్. వాళ్ళు ఎక్కడ తిరుపతి వెళ్తారు సార్?
అవునమ్మా, గుడిసెట్టు, అదే గుడిసెట్టు పనులు చూసాం అప్పుడు.
ఇంకెక్కడ వెళ్తారు సార్ వాళ్ళు? ఉమ్. వాళ్ళు ఎలాగో వెళ్ళరు. అండ్ ఇంకొకటి, ఈ మధ్య కాలంలో ఆ, ఇంట్లో గృహ ప్రవేశానికి వచ్చినప్పుడు ఏసైకి నామాలు పెట్టి బొట్లు పెడుతున్నారు, దీపారాధన చేస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు, ఇంట్లోకి వచ్చేటప్పుడు ఫోటోని పట్టుకొని దండేసుకొని వస్తున్నారు.
అబ్బో ఏసైకి చాలా పెడుతున్నారు. మొన్న చోట అయితే ఇంత బారు పెట్టారు, త్రిశూలం పక్కన, ఏసు పక్కన ఇంత నిజంగా ఇంత బారు త్రిశూలం పెట్టారు పక్కన
త్రిశూలం ఎందుకు సార్? త్రిశూలం శివయ్యది కదా.
పెట్టారు. వాళ్ళ కర్మట్ట కాలిపోయింది. ఏం చేస్తారమ్మా, మనం ఏం చేస్తాం దానికి? కాపీ కొడతాం, వాళ్ళ బతికైపోయింది.
ఆ.
ఇప్పుడు ప్రపంచంలో ఒక్కో దేశం నుంచి, ఒక్కో మత గ్రంథం నుంచి, ఒక్కొక్క దేవుడి రూపం నుంచి ఒక్కొక్కటి కాపీ కొట్టుకుంటూ తెచ్చారు.
ఉమ్.
అట్టాగా అన్నీ తీసుకొచ్చి ఇది కూడా పెట్టారు ఇప్పుడు కొత్తగా. మనం ఏం చేస్తాం?
అంటే వాళ్ళు దేవుడు శిక్షించడా సార్? హిందూ దేవుళ్ళలాగా పూజిస్తే వాళ్ళు వాళ్ళు బతుకమ్మలు ఆడతారు.
ఉంటే కదా శిక్షించడానికి.
ఈ మధ్య ఎంగేజ్మెంట్కి పాస్టర్ వచ్చి పూజ చేస్తున్నాడు.
అసలు ఉంటే కదమ్మా శిక్షించడానికి. ఇప్పుడు మొన్న వాళ్ళు ఎవరో గృహప్రవేశం అంట, ఏసు ఫోటోను మేరీ ఫోటో పట్టుకుని వెళ్తూ ఉన్నారు.
Okay sir, sorry sorry, చెప్పండి సార్.
ఎందుకు చేస్తున్నారు ఇట్లా అంటే మనం ఏం చేస్తాం?
ఉమ్.
ఇప్పుడు క్రిస్టియన్స్ ఉంటారు, ఈ పీకుడు గళ్ళు అంటారు వాళ్ళంతా నిజ క్రైస్తవులు కాదండి అంటారు.
ఉమ్. ఉమ్.
అరే మొండమోపులారా, ముందు ఆ అబద్ధపు క్రైస్తవులందరినీ నిజ క్రైస్తవులుగా మార్చుకుని ఆడవండి, ఆ తర్వాత హిందువుల కొంపల మట్టుకు రావచ్చు. ఇదే మేము చెప్పేది ఎప్పుడైనా కూడా.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు మనం మంచి చెప్తే తీసుకోవట్లా, మనం ఏం చేస్తాం చెప్పండి?
ఉమ్. అంటే ఇవన్నీ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది జనరల్గా?
సి వాళ్ళ బతుకు వాళ్ళ బతుకులు చూస్తుంటే ఫస్ట్ నవ్వు వస్తుందమ్మా.
హిందువులకు మార్చేస్తున్న యెహోవాని పాపం. ఉమ్. ఉమ్.
మాకు ఏసు లేదు, బొచ్చు లేదు, మేము మా మతం ప్రచారం చేసుకోవటం కోసం ఏ చండాలమైనా చేస్తాం, ఏ పెంటైనా తింటామని చెప్పేసి వాళ్ళు అంటుంటే వాళ్ళు చూస్తే నవ్వు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళని చూసి నిజంగా ఆ మతంలో ఏదో ఉందనుకుని నమ్మి మతం మారిపోతా హిందువులు ఉంటారు చూసారా, వాళ్ళని చూసినప్పుడు కాస్త ఆవేదన కలుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అరే సో దర్జాగా రైట్ రాయల్గా ఇక్కడ భగవంతుని సేవించుకోవాల్సిన మీరు అక్కడికి వెళ్ళి ఒక బొకడాగాడికి మీరు ఎందుకు దశంభాగాలు ఇచ్చుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆడి దగ్గరికి వెళ్ళి ఊడిగం చేయాలి?
సార్ <clears throat> హ్మ్.
ఎందుకు ఆడి దగ్గరికి వెళ్ళి బానిసత్వం చేయాలి? ఎందుకు ఆడి దగ్గరికి మీ పెళ్ళాలని పంపించి ఆడి పక్కలోకి వేయాలి? ఎందుకు మీ కూతుర్ని ఆడి పక్కలోకి వేయాలి? ఇదే డౌట్ వస్తూ ఉంటుంది.
హ్మ్. సార్ ఇంకొకటేంటంటే ఓన్లీ క్రిస్టియన్స్‌లోనే వాళ్ళకి గాలి సోకుతది, దయ్యాలు పడతారు. అంతమందికి వాళ్ళకే ఎందుకు అయితున్నాయి సార్? నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య కాలంలో అంటే పాస్టర్‌లకు క్షుద్ర పూజలు వచ్చా? దయ్యాలను వదిలిస్తారా? ఇంకొకటి ఏంటంటే వెరైటీ, ఎవరైతే దయ్యాలు పట్టిన ట్యాగ్ చేస్తున్నారో వాళ్ళ పేరేంటంటే మన హిందూ దేవుళ్ళ పేర్లు చెప్తున్నారు. మన హిందూ దేవుళ్ళు వెళ్ళి వాళ్ళని ఎందుకు పట్టుకుంటారు సార్?
అమ్మ నేను ఒక పండితుడిని చూపిస్తానమ్మా.
హ్మ్.
ఋగ్వేదాన్ని కానీ లేదన్నా ఏదన్నా ఒక వేదాన్ని ఆమూలాగ్రం చెప్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే మొట్టమొదటి మంత్రం నుంచి చిట్ట చివరి మంత్రం దాకా అన్నీ చెప్పగలుగుతారు. అలాంటి పండితులు నేను చూపిస్తాను.
హ్మ్.
ఒక్క పాస్టర్ని పొల్లు పోకుండా బైబిల్ ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం దాకా చెప్పేవాళ్ళని ఒక పాస్టర్ని తీసుకురండి, ఒక్కరిని తీసుకురండి.
హ్మ్. హ్మ్.
నేను వేద పండితుల్ని వేదం ఆమూలాగ్రం అప్పచెప్పే వేద పండితుల్ని తీసుకొస్తా.
హ్మ్.
ఇది చూడకుండా మళ్ళీ అది వాళ్ళ బతుకు, వాళ్ళ మత మత గ్రంథాల బతుకు.
<clears throat> హ్మ్. హ్మ్. అంటే ఈ దయ్యాలు పట్టే టచ్ గురించి మీరేమైనా చెప్తారా? ఇట్లా అనంగానే ఊగిపోతుంటారు.
ప్రపంచంలో చాలామందికి చాలా రకాలైన మానసిక రుగ్మతలు ఉంటాయమ్మా.
హ్మ్.
అలాంటి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది జమ అయ్యే ప్లేస్ని చర్చ్ అంటారు.
హ్మ్.
ఓకే, అలాంటి మానసిక రుగ్మతలు ఉన్నవాళ్ళు వస్తే తప్ప పొట్టబోసుకోలేని వాడిని పాస్టర్ అంటారు.
హ్మ్.
సో ఇలాంటి పాస్టర్లు ఏం చేస్తూ ఉంటారంటే, మేము కొబ్బరి నూనె ఇస్తాము, లేకపోతే కర్చీఫ్లు వేస్తాము, ఇట్లాంటి దెయ్యాలను వదిలేస్తాము, దిక్మాల పనులు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తారు.
హ్మ్.
కళ్ళ ముందు అటు టచ్ అనగానే కింద పడిపోతూ ఉంటుంది.
హ్మ్.
స్టేజ్ మీద కింద పడిపోతుందంటే లోపల గదిలోకి తీసుకెళ్ళి గుడారంలోకి తీసుకెళ్ళి కింద పడేసి ఇంకేం చేస్తున్నాడు ఎవడికి తెలుసు.
హ్మ్.
నేను అందుకే చెప్తాను, చర్చికి పంపించే చర్చికి వెళ్ళే ప్రతి వాళ్ళు కూడా దయచేసి మీరు వెళ్ళండి, కానీ మీ భార్యల్ని మీ ఆడపిల్లల్ని పంపించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
ఇదొక ఫ్రెండ్లీ అడ్వైజ్. ఎందుకంటే all Indians are my brothers and sisters అనుకుంటాం కదా, మరి మన బ్రదర్స్ సిస్టర్స్కి మనమే అడ్వైజ్ ఇవ్వచ్చు, తప్పు లేదుగా, ఇస్తున్నా.
హ్మ్. సార్ ఇంకొకటి, నేను ఇలా మాట్లాడకూడదు. చాలామంది పాస్టర్స్ అనగానే వాళ్ళు పెద్ద దేవుళ్ళలాగా వాళ్ళకి లొంగిపోవడం, లేదంటే pastor some kind of relationships ఇవన్నీ మ- వింటున్నాం, చూస్తున్నాం. కొందరు ఫోన్లు కూడా చేస్తున్నారు, మమ్మల్ని ఇలా మోసం చేశారు పాస్టర్ గారు, సంథింగ్ ఇది ఇది అని చెప్పేసి. వీటి గురించి ఏం చెప్తారు మరి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మాట్లాడకూడదు అన్నామమ్మ, ఇలా మాట్లాడాలి. ఎందుకంటే మీరు బాధ్యత గల యాంకర్స్, రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది సమాజంలో జరిగే దరిద్రాలన్నింటి గురించి.
సరే. హ్మ్.
ఓ రోజున కృష్ణకుమారి అని చెప్పేసి ఒక సోకాల్డ్ కమ్యూనిస్ట్ మేధావి ఒక ఉంది, ఆమె దగ్గరికి ఏదో ఒక ఛానల్లో కేసు వచ్చింది.
హ్మ్. ఓకే.
వాడేంటంటే దేవుడు నాకు నిన్ను నీ ద్వారా ఒక బిడ్డనిమ్మన్నాడు అని చెప్పేసి ఆమెకి కడుపు చేశాడంట. దేవుడికి పనిపాట లేదా? నిజంగా యెహోవాకి యేసుకి నిజంగా బిడ్డ పుట్టించడం అంత అవసరం అనుకుంటే ఖాళీగా పడుకుని కన్యకి కడుపు చేశారు కదా మేరీకి, అలాగే ఆమె కూడా కడుపు చేసుకునేవాళ్ళు. నీ ద్వారా కడుపు చేపించడానికి నువ్వెవడు?
హ్మ్.
నువ్వేనా పరిశుద్ధాత్మవి? కాదు కదా, నీకు అంత కెపాసిటీ లేదు కదా.
<laughs>
మరి నిన్ను పంపించి కడుపు చేయమంటాను, ఏ వాళ్ళు చేయలేకపోయారు, వాళ్ళు ఏమన్నా నిల్ డెస్పరెండమా?
హ్మ్.
వాళ్ళు కడుపు చేయలేక నేను పంపారా చెప్పమని?
లేదు సార్.
లేదుగా, ఏం లేదు.
హ్మ్.
ఆ పాస్టర్ అనే పదవిని అడ్డం పెట్టుకుని దశం భాగాలు దోసుకుంటారు.
హ్మ్.
అంతకంటే మితిమీరిపోయి ఎవరన్నా దొరికిపోయారనుకోండి, వాళ్ళ దగ్గర సర్వం దోసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో క్రైస్తవ్యంలో పాస్టర్ని ఎక్కువగా నమ్మటం వల్ల ఏం మిగిలిద్ది అంటే సర్వం బొచ్చు,
హ్మ్. అంతకు మించి ఏం లేదంట.
అంతకుమించి ఏం లేదు.
హ్మ్. జనరల్‌గా ఇప్పుడు మీరు హిందుత్వం గురించి కొట్లాడుతున్నారు. వాళ్ళు పాస్టర్స్ రిలేటెడ్‌గా కొట్లాడుకుంటున్నారు. ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. సో, ఇందులో మీకొచ్చే ఆదాయం గాని ఏమైనా ఉంటుందా? ప్యాకేజ్‌లు ఇస్తున్నారని కూడా విన్నాము. I mean ఇస్తా అన్నారు కన్వర్ట్ అయిపోతే.
అదేనమ్మా అదేనమ్మా.
హ్మ్.
సో మాకైతే ఇప్పటిదాకా అట్లాంటి ప్యాకేజీలు, పెద్ద పెద్ద ప్యాకేజీలు మేమైతే ఎక్కడ యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
మాట్లాడేవాళ్ళు వంద మాట్లాడతారు.
హ్మ్.
ఒక్కొక్కడు వీడియో పెడతా ఉంటాడు, అరే నీకు డబ్బులు కావాలంటే మేము సందాలు వేసుకుని ఇస్తాం రా అంటే, నువ్వు సందాలు వేసుకుని ఇచ్చే డబ్బులు మాకెందుకు, మేము ఆల్రెడీ సందాలు అడిగి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మేము ధర్మం కోసం చేస్తున్నదని చూసి.
ఆ! హ్మ్.
మళ్ళీ ఆడో ముష్టోడు, ఆడు మా కోసం ముష్టెత్తి మాకు ఇస్తాడంట, మళ్ళీ మాకేం అవసరం అంతా?
హ్మ్. హ్మ్.
అదేం లేదు. సో ఇక్కడ కాకపోతే ఒక విషయం, హిందుత్వం కోసం పనిచేస్తున్నాము అని చెప్పేసి అన్నారు. మేము మతం కోసం పనిచేయట్లేదమ్మా, మంచి కోసం పనిచేస్తున్నాము.
హ్మ్.
ఆ మంచి సనాతన ధర్మంలో ఉంది కాబట్టి సనాతన ధర్మం అనే పేరు వాడుతున్నాం మేము. ఈ రోజున క్రిస్టియన్స్ పాస్టర్స్ ఉంటారు కదా, పాస్టర్స్ పది మందిని మతం మార్చాలనుకుంటున్నారు.
ఓకే.
నేను ఓపెన్ డిబేట్ మన Plus TV ద్వారా నేను అడుగుతున్నా, ఎవరైనా ఒక వ్యక్తి క్రైస్తవ్యంలోకి ఎందుకు చేరాలి అనే దాని మీద ఎవడన్నా డిబేట్కి వస్తారేమో రమ్మనండి. ఇదే టాపిక్. ఎవరైనా ఒక వ్యక్తి క్రైస్తవ్యాన్ని ఎందుకు స్వీకరించాలి, ఒక వ్యక్తి హిందుత్వాన్ని ఎందుకు స్వీకరించాలి అంటే నేను వెయ్యి రీజన్స్ చెప్తా.
హ్మ్. హ్మ్.
వెయ్యి అనేది ఒక నెంబరు, ఇంకా ఎక్కువే చెప్తా. వెయ్యి రీజన్స్ నేను చూపిస్తా. బైబిల్ని నమ్మి నేను క్రిస్టియానిటీలోకి, యేసుని నమ్మి క్రిస్టియానిటీలోకి నేను ఎందుకు రావాలనేది ప్రాపర్ రీజన్ ఒకటి ఆర్గ్యుమెంట్తో కూర్చొని చెప్పమనండి.
హ్మ్.
ప్లస్ టీవీకి గోల్డెన్ ఛాన్స్ ఇది, ఏ పాస్టర్కైనా సరే.
హ్మ్. సార్ చాలామంది డిబేట్‌లకు అడిగితే కూడా రావట్లేదు సార్.
నేను ఇక్కడ
పాస్టర్‌లు ఇప్పుడు మీ వా మీలాంటి వాళ్ళు ఉంటారు సార్. ఆహ్, డిబేట్ పెడదాం మీ ఇప్పుడు తార్మార్ తక్కర్మార్ అంటున్నారు మేము మాట్లాడితే. అదసలు కన క్లారిటీ రాదు. అది స్కిప్ అయిపోతది. ఏదేదో చెప్తుంటారు. డిబేట్‌కొస్తే కదా తెలుస్తదంటే డిబేట్‌లకు రామంటారు వాళ్ళు.
అమ్మ సిగ్గు లేకుండా నిన్న మొన్న విగ్గుగడేదో నామినేషన్ వేసేదేదో వాగుతున్నాడు కదా వీడియోల్లో, అడిగే నామినేషన్ వేయటం చేతగాక రిటర్నింగ్ ఆఫీసర్ చేతలకు పోయి ఇసురు కొట్టాడు.
ఆ! ఓకే.
నామినేషన్ కూడా రిజెక్ట్ అయిపోయింది.
హ్మ్.
వాడు ఖాళీగా ఉన్నాడు, వాడు ఏం పీక్ కట్టగట్టేది లేదు. ఆడి మధ్య ఏదో మందు పార్టీ పెడతానని చెప్పేసి అంటున్నాడు. ఎప్పుడు ఆడు ఆ పార్టీ పెట్టే లోపు ఒకసారి డిబేట్కి వస్తాడేమో అడగండి బైబిల్ మీదే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆడు నేను ఎవాంజలిస్ట్ అంటాడు కదా, పాస్టర్ కూడా కదా, సువార్థికుణ్ణి, కొంప కొంపకి తిరిగి సువార్త చెప్పడం, ఊరూరు తిరిగి సువార్త చెప్పడం నా పని అంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆడనే అడుగుతాం, అసలు క్రిస్టియానిటీలోకి ఒక వ్యక్తి ఎందుకు మారాలి అనే దాని మీద ఆడు చర్చకు వస్తాడేమో అడగండి.
హ్మ్. ఓకే.
వేదిక మన ప్లస్ టీవీనే.